నటి Samantha రుతుప్రభు అందరికీ బాగా సుపరిచితం. గత 14 సంవత్సరాలుగా మన తెలుగు ఇండస్ట్రీలో ఎన్నో సినిమాల్లో నటించి తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపును సంపాదించుకొని తెలుగు ప్రేక్షకుల అభిమానాన్ని సొంతం చేసుకున్నారు. త్వరలోనే అమెజాన్ ప్రైమ్లో రిలీజ్ అవ్వబోతున్న సీతాదల్ అనే వెబ్ సిరీస్తో కూడా అలరించడానికి సిద్ధంగా ఉన్నారు. సోషల్ మీడియాలో కూడా ఎప్పుడూ యాక్టివ్గా ఉంటారు Samantha. తన బెస్ట్ మూమెంట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు అభిమానులతో షేర్ చేసుకుంటూ ఉంటారు. రీసెంట్గానే యూట్యూబ్లో కూడా ఎంట్రీ ఇచ్చి తన పాడ్కాస్ట్ వీడియోస్ అన్ని కూడా అప్లోడ్ చేస్తున్నారు. పాడ్కాస్ట్లో డైలీ రొటీన్ అలానే హెల్త్ రిలేటెడ్ అప్డేట్స్ని పోస్ట్ చేస్తున్నారు. రోజు ఆ వీడియో కింద ఒక నెటిజన్ మీ ఇన్నోసెంట్ హస్బెండ్ని ఎందుకు చీట్ చేశారు అని కామెంట్ చేశాడు. దానికి Samantha గట్టిగానే రిప్లై ఇచ్చారు. ఇలాంటి ప్రాక్టీసెస్ మీకు హెల్ప్ అవ్వవు, మీరు ఇంకా స్ట్రాంగ్ ప్రాక్టీస్ చేయాలి, ఆల్ is well అంటూ Samantha రిప్లై ఇచ్చారు. Samantha ఇచ్చిన ఈ రిప్లై ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఆ కామెంట్ చూసిన ప్రతి ఒక్కరూ కూడా స్ట్రే స్ట్రాంగ్ sam, మీరు ఇచ్చిన రిప్లై అదుర్స్ అంటూ కామెంట్స్ పెడుతున్నారు.